జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 నెలల వ్యవధిలోనే తీసుకొచ్చినటువంటి ఒక మంచి సంస్కరణ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. ఆ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వాన్ని క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళాలి, గ్రామీణ స్థాయి ప్రజలకు కూడా ప్రభుత్వం అందుబాటులోనే ఉండాలి, వాళ్ళు ప్రతి అవసరానికి మండలాల చుట్టూ తిరగకూడదు అన్న కాన్సెప్ట్ నుంచి, అండ్ అక్కడ పనిచేసే వాళ్ళు కూడా సొంత మండలంలో సొంత గ్రామాల్లోనే పని చేసుకుంటూ ఆ గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలి అన్నది ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ గ్రామ వార్డు సచివాలయాలు యథావిధిగా కొనసాగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర కూడా అలాగే ఉంటుంది అని చెప్పేమైనా ప్రస్తుత ప్రభుత్వం భావించిందేమో తెలియదు కానీ, లేకుంటే మరేదైనా కారణమో తెలియదు కానీ, రేషనలైజేషన్ పేరిట వీరు దీంట్లో కొన్ని మార్పులు తీసుకొని వచ్చారు. అందులో ప్రధానమైనవి ఒకటి అంటే 2 సచివాలయాలను కలిపి ఒక క్లస్టర్గా తీసుకొని రావడం, 2 సచివాలయాలను కలిపి ఒక క్లస్టర్గా తీసుకొని రావడం, ఆ సచివాలయ ఉద్యోగులు సొంత మండలంలో పని చెయ్యకూడదు అని నిబంధన, సొంత మండలంలో పని చేసుకోవాలి అన్న నిబంధన నుంచి పూర్తిగా పక్కకు జరిగి సొంత మండలంలో పని చెయ్యకూడదు అన్నది నిబంధన. ఎప్పుడైతే సొంత మండలంలో పని చెయ్యకూడదు అన్న నిబంధన వస్తుందో వాళ్ళకి వచ్చే పే స్కేల్ అనేది కూడా ఒక మ్యాటర్ అవుతుంది. ఎందుకంటే సొంత మండలంలో అందుబాటులో ఉండి కుటుంబానికి పనిచేస్తే వాళ్ళకు వచ్చే ఖర్చులో పక్క మండలంలో పోయి పనిచేస్తే వచ్చే ఖర్చులతో డెఫినెట్లీ తేడా ఉంటుంది. అది వాళ్ళకు మానసికంగా కూడా వాళ్ళ మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది, అది వృత్తి జీవితంలో కూడా ఖచ్చితంగా చూపుతుంది. అండ్ ఇది 1,30,000 మంది సచివాలయ ఉద్యోగుల మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంది. అండ్ ఇందులో కూడా మరింత ఎక్కువ ఇబ్బందుల పాలవుతున్నది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. ఈ మొత్తం సచివాలయ ఉద్యోగుల్లో వాళ్ళ బాధ మరింత పెద్దది. ఎందుకని మామూలుగానే ఇప్పుడు వాళ్ళు స్పెసిఫిక్గా ఒక డిపార్ట్మెంట్ కిందని పనిచేయడం లేదు. సచివాలయాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నా వాళ్ళకు రూరల్ డెవలప్మెంట్ శాఖ వాళ్ళ కింద పనిచేయాలి, వీళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు పంచాయతీరాజ్ కింద పనిచేయాలి, ఇరిగేషన్ కింద పనిచేయాలి, అన్ని రకాల డిపార్ట్మెంట్ కింద వాళ్ళు పనిచేయాలి. వాళ్ళకంటూ ఒక పేరెంట్ డిపార్ట్మెంట్ లేకుండా పోయింది. సో ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళకు పని చెబుతాడు, చేయకపోతే నోటీసులు ఇస్తారు. రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు పని చెబుతారు, చేయకుంటే నోటీసులు ఇస్తారు. వాటర్ సప్లై వాళ్ళు చేస్తారు, రైట్, రకరకాల వాళ్ళందరూ చెబుతారు. అట్లా దాదాపు 6-7 డిపార్ట్మెంట్ల కింద వాళ్ళు పనిచేయాల్సి వస్తుంది. ఒక పేరెంటింగ్ డిపార్ట్మెంట్ లేకుండా పోయింది. సో పని ఒత్తిడ, ఇదొక సమస్య కొనసాగుతూ ఉండగానే ఇప్పుడు రెండు సచివాలయాన్ని కలిసి ఒక క్లస్టర్ చేస్తారట. ఆ క్లస్టర్లో ఒకరే ఇంజనీరింగ్ అసిస్టెంట్ పనిచేయాలట. ఇప్పుడు ఒక సచివాలయంలో పనిచేసే ఇంజనీరింగ్ అసిస్టెంటే 6-7 డిపార్ట్మెంట్ కింద పనిచేయడం మాకు తలకమించిన భారం అవుతుంది, తీవ్ర ఒత్తిడి అవుతుంది అని చెప్పి వాళ్ళు కొట్టుకుంటుంటే, ఇప్పుడు రెండు సచివాలయాలను ఒక క్లస్టర్ చేసి ఆ క్లస్టర్ మొత్తానికి ఒకరిని ఇంజనీరింగ్ అసిస్టెంట్ పెట్టి వాళ్ళ పని భారం రెట్టింపు అయినట్లు కదా, రెట్టింపు అయినట్లు కదా. అండ్ మరి మిగిలిన ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఏం చేస్తారు? అది కూడా డోలాయమనంలో పడ్డట్లే కదా. సో వాళ్ళ అర్థవంతమైన డిమాండ్ ఏంటి? ఏదో ఒక శాఖ కింద మాకంటూ ఒక పేరెంటింగ్గా డిపార్ట్మెంట్ ఇవ్వండి, దేని కింద పనిచేయాలి? ఇంతమంది చెప్పడం ఏంటి, ఈ ఒత్తిడి ఏంటి? దాంతో సతమతం అవుతుంటే మళ్ళీ క్లస్టర్ అని పెట్టేసి ఒక క్లస్టర్ మొత్తానికి ఒకరినే పెడితే ఎట్లా? సో మా సమస్య పరిష్కరించండి, మేము మళ్ళీ వెళ్ళి పక్కన మండలంలో పనిచేయమంటూ ఉన్నారు అని చెప్పి వాళ్ళు కొన్ని డిమాండ్స్ తోటి వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్య నిజంగా అర్థం చేసుకోదగింది. అంటే మరి సచివాలయాల ఈ రూపురేఖలను, ఈ విధానాన్ని మారుద్దాం అనుకుంటుందేమో ప్రస్తుత సర్కార్, తెలియడం లేదు. బట్ వాళ్ళు తీసుకొని వచ్చిన జీవో నంబర్ 4 అయినా, వాళ్ళు తీసుకొని వచ్చిన జీవో నంబర్ 5 అయినా 1,30,000 మంది సచివాలయ ఉద్యోగస్తుల మీద డైరెక్ట్గానే ప్రభావం చూపేది. మరి ప్రభుత్వం స్పందించాలి, వాళ్ళ న్యాయపరమైన డిమాండ్స్ అయితే ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలి.